అంబేద్కర్ బొమ్మలు పెట్టుకొని, కుల సంఘాలు పెట్టుకొని, పార్టీలు పెట్టుకొని మేము కేవలం అంబేద్కర్ని మార్కెట్లో అమ్ముకుంటున్నాము అని చెప్పకుండా, ఎస్, అంబేద్కర్ ఆలోచనలతో బౌద్ధ ఫాలోవర్లుగా ఈ దేశము బాగుపడాలనే ఆలోచనతో మేము కూడా ఉన్నామని చెప్పుకున్న వాళ్ళకి దండం, చేతులైతే దండం పెట్టి ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే అంబేద్కర్ని, అంబేద్కర్ ఆశయాలని మార్కెట్లో అమ్ముకోవద్దండి. అది చాలా నేరం, దుర్మార్గమైన చర్య. అవసరానికి అమ్ముకోవద్దండి. మీరు బతకాలనుకుంటే ఏదో కూలి పని చేసుకుని బతకండి, కూలి పని చేసుకొని బతకండి, కానీ అంబేద్కర్ని మార్కెట్లో పెట్టకండి. కుల సంఘాలు, అంబేద్కర్ చెప్పాడా కుల సంఘం పెట్టమని? కులం పునాదుల మీద ఒక నీతిని కానీ ఒక వ్యవస్థను కానీ నిర్మించలేరని చెప్పాడు ఆయన. అలాంటి నాయకుడిని మాల సంఘం అంటూ, మాదిగ సంఘం అనుకుంటూ సంఘాలు పెట్టమని మీకు చెప్పాడా? కుల రాజకీయాలు చేయమని మీకు చెప్పాడా? బుద్ధుడేం చెప్పాడు? అంబేద్కర్ ఏం చెప్పాడు? జ్యోతిరావు పూలే ఏం చెప్పాడు? మీరేం చేస్తున్నారు? అరే, వీధికి ఒక సంఘం, వీధికి ఒక మాల విగ్రహం అంట, మాదిగ విగ్రహం అంట, అంబేద్కర్ విగ్రహాలు. ఆయన కులము వద్దురా, కులము మీకు అవసరానికి, మీకు అవసరం ఉంది, మీకు ఈ సబ్బండ కుల ఆధిపత్య సామాజిక వర్గాలు మీకు అన్నం పెట్టవు కాబట్టి మీరు పూనా ఒడంబడిక చూస్తే అంబేద్కర్కి గాంధీకి జరిగిన పోరాటం చదవాల్సిన అవసరం ఉంది. రౌండ్ టేబుల్ సమావేశంలో అంబేద్కర్ వెళ్ళి అంబేద్కర్ చెప్పిన విధానాలకి మెక్డొనాల్డ్ ఒప్పుకుంటే గాంధీ రెండో రౌండ్ టేబుల్కి వెళ్ళి ఎందుకు అడ్డుపడ్డాడు? అయినా కూడా మెక్డొనాల్డ్ ప్రధానమంత్రి అంబేద్కర్ చెప్పిందే విని ఓకే చేస్తే అది నచ్చక ఆ మనువాదులందరూ కలిసి గాంధీజీని ఎరవాడ జైల్లో ఎందుకు నిరాహార దీక్ష చేయించారు? మరి నేను నా మరణమా రాజ్యాంగ సవరణమా? అసలు తెలుసా, 2000 సవరణలు, 2000 సవరణలు రాజ్యాంగం అప్పుడే అంబేద్కర్ గారికి తీసుకొచ్చేసి అప్పుడే ఆయన అనుకున్నాడు, నేను రాజ్యాంగం రాశాను కానీ నేను అనుకున్న రాజ్యాంగం కాదు అని రెండు జోడెద్దుల గురించి చెప్పాడు. జోడెద్దుల పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ సింబల్, రెండు ఎద్దుల పార్టీ సింబల్, హస్తం గుర్తు కాదు. ఆయన ఆ రోజే బీబీసీతో చెప్పాడు, ఆడ ఎద్దులని గురబెట్టడం, ఎద్దులు నిలబడితే గుర్రం నిలబడితే తెలియని పరిస్థితికి వచ్చింది రాజకీయం అని చెప్పాడు. అంటే ఆయన పునః ఒప్పందము, పునః ఒడంబడికలో అంబేద్కర్కి గాంధీకి జరిగిన పోరాటం ఏంటిది, టాపిక్ ఏంటిది, అసలు పునః ఒప్పందంలో ఏం రాసుకున్నారు? లాస్ట్కి ఆయన అసలు రాజ్యాంగంలో బ్యాంకింగ్ వ్యవస్థ జాతీయమైనట్టు, బ్యాంకింగ్ వ్యవస్థ జాతీయమైనట్టు భూమి జాతీయం చేశాడు తెలుసా? భూమి జాతీయం ప్రకటించాడు. ప్రకటిస్తే భూమి జాతీయమైతే భూస్వాములు అందరూ లేచి కూర్చున్నారు. అరే రే రే, ఈరోజు సవర్ణ జాతిలో ఉన్న భూమి అంతా ఒక శూద్ర జాతికి వెళ్ళిపోతే గాంధీ రికార్డెడ్ మాటలు ఉన్నాయి రౌండ్ టేబుల్ సమావేశంలో. శూద్రులకు అధికారం ఇస్తే సవర్ణ జాతిని చంపేస్తారని చెప్పి మీరు రౌండ్ టేబుల్ సమావేశం రికార్డు తీసుకోండి.
అంటే ఎందుకు చంపుతారు అంటే గాంధీకి తెలుసు మా సవర్ణ జాతి శూద్ర జాతిని ఎంత ఇబ్బంది పెట్టిందని. ఆ రోజుల్లో కేవలం మీకు ఇదే టాపిక్, పూనా ఒడంబడిక ఒప్పందంలో లాస్ట్కి ఏమీ లేదు, అసలు మీకు సమాన హక్కులు ఇవ్వము, ఏమి ఇవ్వము, అట్లా చేస్తావా లేకుంటే నా మరణం అన్నాడు. దేశం మొత్తం మీద అంబేద్కర్ చంపనీక ఉద్యమాలు నిప్పులు అంటే పట్టినాయి. గాంధీ కంటే పెద్దోడా అంబేద్కర్, దేశాన్ని మారుస్తాడా అని చెప్పేసి, గాంధీ చచ్చిపోతే నీ మొత్తం అంటబెడతామని చెప్తే ఏం చేయాల పరిస్థితి, ఒంటరి పోరాటం. అప్పుడే ఆయన బాధపడింది కూడా, అంత కష్టపడి ఇంత చేస్తే నేను లాస్ట్కి అయ్యా అన్నము వండుతారు, అందరికి సమానంగా పంచండి, నేను నమ్మనని చెప్పాడు అంబేద్కర్. అందరికి సమానంగా మీరు పంచరు కాబట్టి ఓ పని చేయండి, మా వాళ్ళు 15% ఉన్నారు కదా, 25% మా వాళ్ళు ఉన్నారు కదా, 25%కి మాకు 15% ఇవ్వండి, ఎక్కువ వద్దులే. అలాగే అంటే ఎస్సీ ఎస్టీలకు కలిపి ఒక 15, ఒక 7% మాకు ఇవ్వండి. 44 మంది బీసీలు ఉన్నారు కదా, వాళ్ళకు కొంత శాతం ఇవ్వండి. అంటే సమానంగా మేము ఎంతమందో అంతమంది మాకు అన్నం పెట్టమని చెప్పలే అంబేద్కర్. అది కూడా ఒప్పుకోవడానికి ఓ మనసు ఒప్పలే గాంధీకి. అట్టెట్టిస్తావు అని అంటే మాకు అయ్యా ముందు మా వాళ్ళకి మీరు తినండి, మొత్తం మీరే తినండి, మా వాళ్ళకి కొంచెం అన్నం తీసి పెట్టండి అయ్యా, అన్నం తింటారు, అది తీసి పెడితే మా వాళ్ళు ఉన్న దాంట్లో సరిపుచ్చుకుంటారు అని పూనా ఒడంబడికలో జరిగిన చర్చ అది. లాస్ట్కి రాజీపడి అంబేద్కరు ఒప్పందం చేసుకున్నాడు. దాన్ని ఈరోజు ఎట్లా మారుతారంటే ఈ కుహాన మేధావులు కులాల కుంపటి పెట్టింది అంబేద్కర్ అని చెప్తాడు. కులాల కుంపటి అసలు ఆయన అది కూడా పెట్టకపోతే ఈరోజు బీసీ కులాలు ఎక్కువ కొట్లాడుతున్నాయి అంటే అంబేద్కర్ మీద. బీసీ కులాలు ఈరోజు 27% రిజర్వేషన్లు తింటున్నారు. రిజర్వేషన్లు అనే సిస్టమే లేకపోతే ఈ మనువాదులు, ఈ ఆధిపత్య సామాజిక వర్గాలు ఇచ్చేటివే మొత్తం వాళ్ళే తీసుకునే వాళ్ళు, మొత్తం వాళ్ళే. లాస్ట్కి పక్కన బంగ్లాదేశ్లో ఏదో పోరాటం చేశారని చెప్పేసి ఆ సైనికులకు ఇప్పటికి రిజర్వేషన్లు కల్పించినట్టు వీళ్ళేదో దేశభక్తులు ప్రజా అప్పట్లో అందరూ ఆధిపత్య సామాజిక వర్గాలకే మొత్తం వాళ్ళకే పెట్టి మిగతా కేడర్లు అంటే చాతుర్వర్ణ వ్యవస్థ వచ్చేది రిజర్వేషన్ పెట్టకపోతే. ప్రజాస్వామ్య దేశం అయినప్పటికీ కూడా ఇప్పుడు రిజర్వేషన్ కల్పించిన మనం ఏం చేస్తున్నాం? అట్లా అంబేద్కర్ కేవలం బతకడానికి వెనుకబడిన వివక్ష గురైన కులాలకు మీరు తినండి అని చెప్పినంత మాత్రాన అది భుజానేసుకుని మా మాలల్లో మాదిగోళ్ళకి మాకు ఎరకల ఎనాది లంబాడి గిరిజనులకు అంబేద్కర్ అది చేశాడు కాబట్టి మా కులనాయకుడు అని చెప్పి కులాలకు బ్యానర్లు పెట్టుకోమని చెప్పారా? బుద్ధుందే మీకు? ఆయనని కుల నాయకుడిగా ఫోటోలు పెట్టుకుని రాజకీయాలు చేస్తారా? ఎవరైనా గాంధీ విగ్రహం దగ్గర పెట్టమంటారు అంబేద్కర్ విగ్రహాన్ని. ఊర్లో మీరు వీలైతే అంబేద్కర్ని ఆడబెట్టాలా? గ్రామ పంచాయతీ దగ్గర గాంధీ విగ్రహం దగ్గర పెట్టండి. తీసుకుపోయి ఊరు బయట మాలవాడలో మాదిగ విగ్రహం, మాల విగ్రహం, మాదిగ విగ్రహం అని పోయి మీరు కొట్లాడుకొని ఆయనని కులనాయకం చేసి పడేసి మిమ్మల్ని ఏం చేయాలో నాకు అర్థం కాకుంది.
కుల నాయకుని చేసి ఊరు బయట విగ్రహాలు పెట్టేసి మాల విగ్రహం, మాదిగ విగ్రహం అంట. ఇలా అంటే కుల నాయకులుగా చేసి బీసీలు మేమేం తక్కువ తిన్నాం, మేము జ్యోతిరావు పూలే తీసుకొచ్చుకుంటాం. అంబేద్కర్ మాల, మళ్ళీ ఒకటి, అంబేద్కరు మాల సామాజిక వర్గానికి చెందినవాడు కాబట్టి మాదిగలు మేము జగ్జీవన్ రామ్‌ని తెచ్చిపెట్టుకుంటాం. అసలు సామాజికంగా మనం ఏం చేయాలి, మనం ఎట్లా ముందుకెళ్ళాలి, దేశం ఎట్లా బాగుపడాలన్న ఆలోచన చేయకుండా ఆననే గిరిగీసుకొని, ఆననే మనువాదాన్ని భుజాన వేసుకొని, కులాల మీద వేసుకొని, మాల సంఘం, మాదిగ సంఘం, ఎరకల సంఘం, యానా సంఘం, అంటే నేను ఏంటంటే not only SC ఎస్టీలు, అన్ని సంఘాలకు చెప్తున్నా. కులం పునాదుల మీద నీతిని కానీ జాతిని కానీ నిర్మించలేము. ఇది క్లారిటీ. కాబట్టి అది మనం పక్కన వేసి ఒక బౌద్ధం అనే ఒక మా వర్గ పోరాటం, వర్గ పోరాటంలోకి మనం రావాలి, కుల పోరాటంలోంచి కాదు. వర్గ పోరాటంలోకి మనం రావాలంటే గ్రామస్తులందరూ ఒక చెట్టు కిందకి రావాలి. అప్పుడే బౌద్ధము అనే చెట్టు కిందకి వస్తే అక్కడి నుంచి మీరు రాజకీయాలు చేసుకోండి అనేది ఇప్పుడున్న కొత్తగా వస్తున్న కాన్సెప్టు. అనాది నుంచి ఉంది. ఇప్పుడు ఎప్పుడు చెప్తే అప్పుడు బుర్రకెక్కదు, ఇప్పుడు మనం బుర్రకెక్కుతుందని చెప్పి చెప్తున్నాం. సో మిత్రులరా, నా ప్రయత్నం అంతా ఏంటంటే సమసమాజం రావాలంటే ఈ యొక్క బహుజన కాన్సెప్ట్తో, కులాల కాన్సెప్ట్తో రాదు. ఇది కులాల మీద సమసమాజం ఎట్లా వస్తుంది? కులాలన్నీ ఏకమయ్యి కులాలన్నీ గొప్పవి అని చెప్పుకొని, నీ కులం, ఇప్పుడు ఓట్ల దగ్గర పోతే కులాల ఓట్లు కావాలంటే ఏం చెప్పాలా? నీ కులం గొప్పదిరా, నీ కులం గొప్పదని చెప్పి వాడిని ఓట్లు వేయించుకుంటాం. తర్వాత నీ కులం తీసేయంటే వాడు ఒప్పుకుంటాడా? ఎట్ట ఒప్పుకుంటాడు? కుల నిర్మూలన, కులం లేని సమాజం మనకు కావాలని చెప్పినప్పుడే కదా ముందుకు వచ్చేది. కాబట్టి కులం నిర్మూలన, కులం లేని సమాజంలోకి మనం అడుగు పెట్టాలా, చాతుర్వర్ణ వ్యవస్థ లేకుండా పోవాలి, రావాలి. ఈ దేశంలో ఉన్న సంపద, వనరులు, ఉత్పత్తి, ప్రొడక్ట్ ఉత్పత్తి, ఈరోజు బయట దేశాలు మొత్తం ఉత్పత్తి రంగంలో పరిగెడుతున్నాయి. చిన్న చిన్న ఐటమ్స్, చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్, ప్రతి ఇల్లు కుటీర పరిశ్రమలాగా పనిచేస్తున్నాయి. మనం ఏం చేస్తున్నాం? ప్రతి ఇంట్లో ఒకటి పనిచేస్తే ఐదు మంది కూర్చొని తింటున్నాం. అలాగే మళ్ళా కట్టుబాట్లు, సాంప్రదాయం అనుకుంటా, పిల్లల్ని, ఆడపిల్లల్ని కూడా చదువు సంధ్య ఎక్కువ బయటకు పంపిస్తే, అంటే పూర్తిగా ఎలా తయారు చేశారంటే ఒక కల్చర్ని పూర్తిగా. పూర్వం మనం చూస్తే, మనం శిల్ప సంపదలు చూస్తే, మహిళలు గుర్రాల మీద ఎక్కి ఆ శిల్పాల్లో చూడండి, రాజులు రాణులు శిల్పాలు చూస్తే ఎంత ఫ్రీడమ్ కల్చర్ ఉంది ఆ కాలంలో. ఈరోజు అర్ధరాత్రి ఒక ఆడపిల్ల నడవని పరిస్థితికి వచ్చింది.
ఎక్కడ తీసుకొచ్చాం దేశాన్ని? ఎంత అజ్ఞానంగా తీసుకొచ్చాం? ఒక ఆడపిల్ల కనపడితే నాలుగు సింహాల మధ్యన ఒక లేడి పిల్ల కనపడినట్టు కనపడుతుంది. అంటే అంత మానవ మృగాలను తయారు చేసింది సమాజం. ఆ లేడి పిల్లని ఎత్తి చింపి తినేసే మూమెంట్కి అంటే మానవత్వం లేదు, కనికరం లేదు, ఆడపిల్ల చూస్తే చాలు అనే స్థాయికి ఒక కామాంధ కల్చర్ తీసుకొచ్చింది. అలాగే జపాన్ దేశం, మనం ఇంగ్లీష్ కల్చర్ ఎందుకులే, జపాన్లో పోయి చూడండి, జపాన్లో ఏమైనా రేప్ కేసులు ఉన్నాయా? చైనాలో రేప్ కేసులు ఉన్నాయా? ఒక కేసులు ఉంటే చూపించండి నాకు. కాబట్టి మనము డెవలప్ కావాల్సిన అవసరం ఉంది మిత్రులారా. కేవలం ఇది నా ఆవేదన మాత్రమే. మనోభావాలు, మనుభావాలు, మనుధర్మ భావాలు బాధపడ్డ వాళ్ళు నేనేం చేయలేను దానికి. సిస్టమ్ మారాలి, సమాజం మారాలి అని కోరుకునే వ్యక్తుల్లో నేను. Thank you మిత్రులారా. నమో బుద్ధాయ.